అందరికీ నమస్కారం. దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో లక్ష్మీ పూజ చేస్తున్నాము. చూడండి, అలంకరణ లక్ష్మీ పూజ అంతా చేసి దీపాలు, టపాసులు, టెంకాయ అన్ని చు అన్ని పెట్టి తర్వాత కొంచెం పసుపు కుంకుమతో లక్ష్మీ అమ్మవారికి కొంచెం వేసి, తర్వాత టెంకాయకు బొట్లు పెట్టి రెడీ పెట్టేశాను.
తీ. కొంచెం పసుపు కుంకుమ ఫస్ట్.
తర్వాత ఊదిగడ్డలు అంటించేసి చాలా సింపుల్గా పూజ అయితే ఈసారి నిర్వహించాము.
అటువంటి దగ్గరికి
అందులో మాకు కొంచెం వర్షం వల్ల కరెంట్ అంతరాయం కలిగింది.
మంచిగా
దాదాపు ఒక గంట నుంచి వెయిట్ చేసి తర్వాత పూజ స్టార్ట్ చేసినాము.
గట్టి కొట్టు.
మా ప్రణయ్ బాబు చూడండి మధ్యలోకి వచ్చేసి చూస్తున్నాడు.
రే బుడ్డ పక్క జరగ. వీడియో కట్టు మసాలా నాకు.
నేను కొడతా నేను కొడతా అంటున్నాడు టెంకాయ. సర్లే కొడదు నాయనా అని రెండుసేపు ఉండిచ్చి తర్వాత నీళ్ళన్నీ అయిపోయినాక కొట్టించి ఒకసారి. టెంకాయ చూడండి కొంచెం వెరైటీగా పగిలింది.
ఎందుకు పాకికాయ అది?
పిల్లల్లే కొంచెం అల్లరి అల్లరి చేస్తారు కామను.
అక్షంతలేసి
తర్వాత కొంచెం పూలు అక్షింతలు అమ్మవారికి వేసి
వెయ్యి ఇంకోసారి పూలే
ఆలీలో మాడిది కొంచెం మనసులో అనుకున్నాను, కానీ బయట లేదు.
దగ్గర ఉండు కొంచెం.
వాడు కూడా కొంచెం అక్షింతలు వేస్తున్నాడు.
తురుకోళ్ళు అయితే అట్లయితే చెప్తారు.
తర్వాత కాకర పుల్లతో కొంచెం అలా ఇలా.
కలగండి కొట్టండి ఇంకా మెల్లిగా ఆడ పటం దగ్గరికి పో అట్లా.
నాకు గంట కూడా కొట్టేకి రావడం లేదు. చాలా ఎప్పుడు పూజ అయితే చేయడం అందుకు అలవాట్లేదు. ఎవరి నుంచన్నా అలవాటు చేసుకోవాలి పూజలు చేసేది. చూడండి, టెంకాయ కొట్టినాక ఒకసారి లక్ష్మీ అమ్మవారు అంతా డెకరేషన్. బయట మా నాన్న చిచ్చుబుడ్డీలు చూడండి, వెరైటీగా కాలుస్తున్నాడు లక్ష్మీ టపాకాయలు. టెక్నాలజీ టెక్నాలజీ అనుకుంటా. Happy Deepavali. Please subscribe to my channel.